గురువు గారు చాలా బాగుంది గురువు గారు. అష్టలక్ష్ములు ధ్యానము చాలా బాగుంది గురువు గారు. కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తుంటే నాలో ఉన్న భయాలు తొలగిపోయి ఆనందంతో నిద్ర నిండిపోయింది గురువు గారు.
Okay,
షట్చక్రాలు అనేది చాలా బాగుంది గురువు. ఎదుర్కోగలను, నాలో ఉండే ఈ భయాలన్నీ తొలగిపోతాయి, నాకేమీ లేదు అనేది కలిగింది గురువు గారు. ఫీల్ అయ్యాను గురువు గారు.
all the best అమ్మా. God bless you, God bless.
బాగుందండి, open అయినట్టుంది, అన్ని అంతా బాగుంది.
Okay,
ఆజ్ఞాచక్రం బాగా ఇప్పుడంతా వైబ్రేషన్స్ వచ్చాయి, క్లియర్ అయినట్టు ఫీల్ అవుతుంది. ధైర్యలక్ష్మి వచ్చినట్టు, అష్టలక్ష్మి వచ్చినట్టు నాకు బాగా మనకు అనుగ్రహం ఇచ్చినట్టు, అమ్మవారు అనుగ్రహం ఇచ్చినట్టు అనిపించింది.
పరిపూర్ణ కామధేను అనుగ్రహం రేపు మిరాకిల్స్ మేనిఫెస్టేషన్ వర్క్షాప్ లో ఉంటదమ్మా. ఇక్కడ కేవలం సప్తగోవులు ప్రదక్షిణ చేయండి, అదే విధంగా కపిల గోవు ప్రదక్షిణ చేయండి అని మాత్రమే చెప్పాం. ఈ కపిల గోవు ప్రదక్షిణ చేస్తే ఎలా ఉంటది, అలాగే సప్తగోవులు ప్రదక్షిణ ఎందుకు చేయాలి, ఇవన్నీ కూడా మీకు ఆ క్లాస్ లో వస్తాయి.
అవును.
గురువు గారు నమస్కారం. ఇది ఇప్పుడే కదా, అంటే లైక్ మీరు మేనిఫెస్ట్ చేసినప్పుడల్లా అది మీ వాయిస్ పవరా మేము చేస్తున్నది తెలియదు, కానీ ఆ ఎగ్జాక్ట్ మీరు ఏ చెప్తారో అదే జరుగుతుంది. ఆ స్పర్శ లైక్ ఇప్పుడు సన్ రైజ్ అనేది ఫాలో అయ్యి గోల్డెన్ కలర్ ఏదైతే మీరు చెప్పారో మొత్తం ఏ టు జెడ్ మొత్తం ఎక్స్పీరియన్స్ చేస్తాము. అది ఫీల్ అవుతూ చేస్తున్నాము. అండ్ మొత్తం ఆ పవర్ అంతా గెయిన్ చేస్తాం, నెగిటివిటీ పోతుంది. ఆ, ధైర్యలక్ష్మి అష్టలక్ష్మి గురించి ఏదైతే చెప్పామో అదంతా ఆవాహన అయ్యింది. అంటే అంటే సక్సెస్ అవ్వడానికి గెయిన్ అవ్వడానికి స్టెప్ బై స్టెప్ వెళ్తున్నట్టుగా అనిపించింది. నా ఫీల్ నాకు చాలా నచ్చింది, పాజిటివ్ గా అనిపించింది గురువు గారు.
ఓకే తల్లి, all the best, God bless అమ్మా. రేపు మిరాకిల్స్ మేనిఫెస్టేషన్ రేపు ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుందమ్మా. ఫిఫ్త్ నుంచి జాయిన్ అవ్వండి తప్పకుండా, ఇంకా అద్భుతాలు చూస్తారు.
నమస్కారం గురుగారు. సెవెన్ చక్ర మెడిటేషన్ యాక్టివేషన్ చాలా బాగుందండి. చేసినంతసేపు కింద నుంచి పైకి ఇలా తిరుగుతా ఉంది, పై మెలికలు తిరిగిపోతా ఉన్నాను తెలియకుండానే. చాలా బాగుందండి. తర్వాత దైనందిన జీవితం ఎలా ఉండాలి, ఏంటి ఆహార అలవాట్లు కానీ, మనం పొద్దున్న ఎన్నింటికి నిద్ర లేవాలి, ఇవన్నీ చాలా బాగా చెప్పారు.
ఓకే
ఆ, చాలా బాగుందండి.
ఓకే,
పిల్లలతో ఎలా మనం వాళ్ళ చదువుల విషయంలో కానీ ఏదైనా సరే మనం ఎలా ప్రవర్తించాలి, వాళ్ళతో మనం ఎలా చెప్తే వాళ్ళు అలాగే నేర్చుకుంటారు, వాళ్ళ మీద మనం ఎలా ప్రేమగా చూస్తే వాళ్ళు కూడా అలాగే పెరుగుతారు అనేది బాగా చాలా బాగా చెప్పారండి.
ఎలా మాట్లాడాలి. ఓకే, రేపు మన సెవెన్ డేస్ క్లాస్ లో ఇలాంటి మరిన్ని ఇంకా అద్భుతాలు మనం చూడబోతా ఉన్నాం, ఇలా ఇంకా ఎన్నో నేర్చుకోబోతా ఉన్నారు.
అలాగే.
All the best, God bless you, God bless you. ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ ఆల్ the best అండి.
అదే క్లాస్ చాలా బాగుంది గురుగారు. మొన్న ఇది పున్నం పున్నం క్లాస్ చూశాను గురుగారు. అది అనంతపూర్ జిల్లా ప- పల్లె పక్కన ఒళ్ళంతా వైబ్రేషన్ వచ్చినట్లు. ఇంతకుముందు అనంత స్వామి గురువు గారు క్లాస్కి వెళ్ళాను.
ఇప్పుడు అష్టలక్ష్మి అనుగ్రహం కలిగినట్లు ఊహించుకున్నాను. అదే నేను మధ్యలో అమ్మవారి మధ్యలో కూర్చొని అందరూ నన్ను బుజ్జగించినట్లు అట్లా అనుభవించి నాకు ఇచ్చినట్లు అట్లా ఊహించుకున్నాను గురుగారు.
ఓకే తల్లి, okay okay, all the best తల్లి, గాడ్ బ్లెస్ you. మనది రేపు seven days miracles manifestation workshop జరుగుతా ఉంది రేపు ఐదో తారీఖు నుంచి. ఎటువంటి పక్షంలో దాంట్లో మిస్ అవ్వకండి అమ్మా. ఇలాంటి అనుభూతులు మరిన్ని కలుగుతాయి. ఫైనాన్షియల్ గా ఎదుగుతారు, ఆరోగ్యపరంగా మనం ఎలా ఇంప్రూవ్ అవ్వాలి, మన మేనిఫెస్టేషన్ ఎలా ఉండాలి, ఎలా కామధేనుతో ఎలా కామధేను అనుగ్రహం ఎలా పొందాలి, ఇలాంటి మరెన్నో ఉంటాయి. రోజుకు ఒక రకంగా మన యొక్క అనుభూతులు పొందుతూ జీవితంలో ఎలా ఉండాలి, ఆహార నియమాలు ఎలా ఉండాలి, ఇలాంటి పరిపూర్ణంగా తెలియజేస్తూ ఉంటాం. కాబట్టి అవకాశం ఉన్నంత బట్టి మీరు మిస్ అవ్వద్దు. రేపు ఐదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది సెవెన్ డేస్, తప్పకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఓకే తల్లి, ఆల్ the best అమ్మా, గాడ్ బ్లెస్ you.
Thanks గురుగారు.
రేపు జరగబోయే మిరాకిల్స్ మేనిఫెస్టేషన్ వర్క్షాప్ లో ఎవరైతే పాల్గొంటారో ఇలాంటివి వంద రెట్ల అద్భుతాలు చూస్తారు. ఈ సెవెన్ డేస్ లో బాగా అద్భుతంగా మేము మేనిఫెస్టేషన్స్ ఈజీగా అయ్యేలాగా మేము డిజైన్ చేసాం. ప్రతిరోజు ఒక ఐశ్వర్యానికి సంబంధించి ఒక మెడిటేషన్ ఉంటుంది, ఆరోగ్యానికి సంబంధించి ఒక మెడిటేషన్ ఉంటుంది, షట్చక్రాలు ఓపెన్ చేసుకునే మెడిటేషన్ ఉంటుంది. ఆ తర్వాత జీవితంలో ఎలా ఉన్నత విలువలతో పెరగాలి, ఎలా ఉండాలి, మన పిల్లల్ని ఎలా పెంచాలి, బంధాలతో ఎలా నడుచుకోవాలి, ఇలాంటి మరిన్ని విషయాలతో ఈ సెవెన్ డేస్ మేనిఫెస్టేషన్ వర్క్షాప్ మీ ముందుకు రాబోతా ఉంది. మీరు మీకు తెలిసిన వారికి, మీ శ్రేయోభిలాషులకి, మీరు మంచి కోరే వారికి ఈ వర్క్షాప్ గురించి తెలియజేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయితే అద్భుత ఫలితాలు చూస్తారు.
మా జీవితమే మారిపోయిందండి. అదొక భరోసా, గురువు గారు ఉన్నారు మా జీవితంలో. ఎన్ని సమస్యలైనా దాటేస్తుంది. అయితే మాకు అనిపించట్లేదు, ఎన్నో వస్తున్నాయి పోతున్నాయి, కానీ గురువు గారు మాకు అండగా ఉన్నారు. అది చాలా మాకు ఆ ధైర్యం మమ్మల్ని నడిపించేస్తుంది. ఇప్పుడు మెడిటేషన్ క్లాసులు అయితే ఇక నేను ఒక పక్కన వర్క్ చేసుకుంటానే ఉన్నాను ఇంట్లో, కానీ గురువు గారు చెప్పింది అన్కాన్షియస్ గా జరిగిపోతానే ఉందండి. అది నేను మెడిటేషన్ చేయడానికి ఏం లేకపోయినా సరే అది చేస్తున్నట్టుగా ఫీల్ అవుతా, గురుగారిని ఫాలో అవుతా, నాకు అదొక ధైర్యం అంతేనండి. ఇంకా నాతో గురువు గారు ఉన్నారు, అది చాలు నా జన్మకి. అది అదండి నా ఎక్స్పీరియన్స్. దగ్గర దగ్గర ఏడెనిమిది సంవత్సరాలు గురువు గారు, ఏడు ఎనిమిది సంవత్సరాలు నుంచండి.
ఏడెనిమిది సంవత్సరాలు.
నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా, నమస్తే. చెప్పరా తల్లి.
ఈ అష్టలక్ష్ములది కామధేనుది చాలా పాజిటివ్ ఉంది గురువు గారు. నాకు గ్యాస్ ట్రబుల్ తో అప్పుడప్పుడు అంటే ఆ రోజు ధ్యానం చేసిన రోజు పోయింది గురు.
గురువుగారు ఫస్ట్ లా అట్లా గ్యాస్ ట్రబుల్ వచ్చిన తర్వాత ధ్యానం చేసిన తర్వాత తేలిగ్గా అనిపించింది, తగ్గిపోయింది. మళ్ళీ ఈ రెండు మూడు రోజుల నుంచి కొద్దిగా నిన్నటి నుంచి ఇబ్బంది పెడుతుంది, అదంతా క్లియర్ అయిపోయింది. కూర్చునేటప్పుడు కూడా నేను సరిగ్గా కూర్చోలేకపోయినా, చాలా ఇబ్బంది పడుతున్నా అనారోగ్యంతో. ఇప్పుడు మళ్ళీ తేలిగ్గా అయిపోయింది. అది అదే గురువు గారు ఈ ధ్యానంకున్న పవర్ అర్థమవుతుంది. తప్పకుండా నేను నెక్స్ట్ క్లాస్ లో కూడా పాల్గొంటా గురువు గారు.
హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా తల్లి, మీకు మరిన్ని మిరాకిల్స్ జరగాలి. మీ జీవితమే మిరాకిల్స్ చెప్పారు మొన్న. మీ జీవితం ఎప్పుడు ఆనందంగా హ్యాపీగా నిండు నూరేళ్లు మీరు అనుకున్న కోరికలన్నీ తీరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను తల్లి.
అవును.
ఆల్ the best తల్లి, గాడ్ బ్లెస్ you.
నమస్కారం గురుగారు, మీకు కోటి కోటి ప్రణామాలు గురుగారు.
ఆ చెప్పండి.
మీతో మాట్లాడడం చాలా సంతోషం, చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం గురుగారు.
ఓకే ఓకే తల్లి, ఓకే. ఏ ఊరు అన్నారమ్మా మీది?
మాది ఇక్కడ హైదరాబాద్ సార్.
హైదరాబాద్. ఓకే తల్లి, చెప్పండి తల్లి.
హైదరాబాద్. నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి హెల్త్ బాగుండదు. మ్యారేజ్ అయిన వన్ ఇయర్ లోపలనే హెల్త్ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది.
ఓకే ఓకే అమ్మా,
తర్వాత ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు, వాళ్ళు ఇప్పుడు బీటెక్ చేస్తున్నారు.
ఓకే అమ్మా.
అంతా బానే ఉంది గురుగారు, కానీ నా హెల్త్ మాత్రము అప్పటి నుంచి ఇప్పటి వరకు సెట్ కాలేకపోతుంది. బ్యాక్ పెయిన్ అయితే చాలా విపరీతంగా ఉంటది అసలు. అయితే మొన్న నిన్న కొంచెం మెడిటేషన్ లో మీది పాత వీడియో పెట్టుకునే కూర్చున్నాను. ఫస్ట్ నైన్టీన్త్ రోజు వీడియో ఉంది కదా గురుగారు, లైవ్ లో నడిచింది కదా, ఆ రోజు సరిగ్గా చేసుకోలేకపోయినా అని నిన్న మళ్ళీ నేను పెట్టుకొని కాసేపు కూర్చున్నాను.
అవునమ్మా, అవును అవును అవునమ్మా.
కూర్చుంటే ఇక్కడ బ్యాక్ అంతా కొంచెం నైట్ నుంచి రిలీఫ్ రిలీఫ్ అయ్యింది.
ఓకే,
చాలా పట్టేసినట్టు చాలా గట్టిగా ఉండే, అసలు రాయి పెట్టుకొని నడిచినట్టుగా ఉండే. అయితే కొంచెం రిలీఫ్ అయ్యింది నైట్ లో. మార్నింగ్ కొంచెం నాకు అది తెలిసిపోయింది. అది మెడిటేషన్ మధ్యాహ్నం చేసిన నేను, నైట్ వరకు కొంచెం రిలీఫ్ అయిపోయింది. కానీ ఇప్పుడు కొంచెం వంగడానికి ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు మెడిటేషన్ లో కూర్చోలేకపోయినా నేను, అది కొంచెం ఇబ్బందిగా ఉంది గురుగారు. నాకు కొంచెం దాని గురించి చెప్పండి, ఎందుకంటే నాకు కొలన్ సర్జరీ అయ్యింది, అప్పటి నుంచి హెల్త్ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది.
తప్పు ఏం లేదురా తల్లి, అది చాలా సింపుల్. రేపు మిరాకిల్స్ మేనిఫెస్టేషన్ లో ఓన్లీ ఆరోగ్యం మీదే ఒక వన్ డే అంతా ఉంటదమ్మా. వన్ డే అంతా మీరు తీసుకునే డైట్, మీరు తీసుకునే విధానము, మీరు ఆలోచించే విధానము, దానిపైన మీరు ఎలా మనసు పెట్టి ధ్యానం చేయాలి అనేది ఒక వన్ డే అంతా ఓన్లీ ఆరోగ్యం మీదే ఉంటుంది. సెవెన్ డేస్ లో ఫుల్ డే ఆరోగ్యం మీదే. అంటే ప్రతి మనిషి ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి దాన్ని మ్యానిఫెస్ట్ చేయాలనే ఉద్దేశం. కాబట్టి మీరు వెంటనే దాన్ని ఎన్రోల్ చేసుకోండి. ఐదో తారీఖునే స్టార్ట్ తల్లి. ఈజీగా సెవెన్ డేస్ లో మీరు ఆరోగ్యం రిలీఫ్ అయిపోయినట్లుగా మీరు ఎందుకు ఫీల్ అవ్వరో చూద్దాం. ఓకే తల్లి, డెఫినెట్ గా మీ జీవితంలో ఆనందాన్ని చూస్తారు.
ఓకే.
మీ అనారోగ్య సమస్యలు ఇరవై ఐదేళ్ల నుంచి పడుతున్న అనారోగ్య సమస్యలకి ఫుల్ స్టాప్ పెట్టే రోజు చాలా దగ్గరలో ఉంది. మీరు జాయిన్ అవ్వండి అమ్మా. ఈ లోపుగా మాత్రం ఈ మెడిటేషన్ ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ఐదో తారీఖులో.
ఓకే రే తల్లి, ఆల్ the best తల్లి. God bless you, God bless you, God bless you, God bless you. ఆ భగవంతుడి ఆశీస్సుతో మీకు సంపూర్ణ ఆరోగ్యం కలగాలని ఆ సూర్య భగవాను పద్మనాభ స్వామిని మనసా వాచ కర్మణ వేడుకుంటూ ఉన్నాను. ఆల్ the best తల్లి, గాడ్ బ్లెస్. మరలా ఐదో తారీఖును కలుసుకుందాం. ఐదో తారీఖు మార్నింగ్ షార్ప్ గా ఫైవ్ థర్టీ సెవెన్ తో క్లోజ్ అయిపోతుంది క్లాసు. ఈ రో వన్ డే పూర్తి ఆరోగ్యం మీదే ఉంటది, వన్ డే పూర్తి ఫైనాన్షియల్ గా డబ్బుని ఆకర్షించడం మీదే ఉంటది, వన్ డే బంధాల మీద ఉంటది. వన్ డే జీవితంలో అసలు ఈ చాంటింగ్స్ ఎందుకు చేయాలి, మంత్రాల వల్ల ఏం వస్తుంది అనే దాని మీద, మంత్రాస్ అండ్ తంత్రాస్ మీద ఉంటది. ఒక వన్ డే వచ్చేసరికి జీవితంలో, దైనందిన జీవితంలో అసలు మనం ఎలా మాట్లాడాలి, మన ఆలోచన ఎలా ఉండాలి, పక్క వారితో మనం ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎంతవరకు మనం ప్రేమగా చూసుకో.
శ్రీ మహావిష్ణువు అనంత పద్మనాభ స్వామిగా అపారమైన కరుణా కటాక్ష దృష్టిని మనపై ప్రసరిస్తున్నాడు. ఇంతటి మహత్తర శుభాలను ప్రసాదించేదే శ్రీ అనంత పద్మనాభ స్వామి వ్రతం. ఈ వ్రతం ఎక్కడ జరిగితే అక్కడ శుభప్రదం. ఈ వ్రతంలో ఎవరు పాల్గొన్నా వారి జీవితం మంగళప్రదం. అన్ని సమస్యలకు ఇదే పరిష్కారం. ఈ పరమార్థాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నవారు కావటం చేత బ్రహ్మశ్రీ డాక్టర్ JKR గారు శ్రీ అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని భాద్రపద శుక్లపక్ష చతుర్దశి నాడు విశేష సంఖ్యలో హాజరైన భక్తుల సమక్షమున ఆద్యంతము అత్యంత వైభవంగా నిర్వహించారు.
క్షణానికో సమస్య, అడుగుకో అవరోధం, వెంటాడే దురదృష్టం, కలసిరాని కాలం. ఇలాంటి స్థితిలో దిక్కుతోచక అవస్థలు పడుతున్నారా? అంతుచిక్కని ఈ పరిస్థితుల నుంచి బయటపడాలనుకుంటున్నారా? కేరళ సంఖ్యా జ్యోతిష్యం. కేరళ సంఖ్యా జ్యోతిష్య నిపుణులు బ్రహ్మశ్రీ డాక్టర్ JKR గారు న్యూమరాలజీ, నేమాలజీ, గ్రాఫాలజీ, ఆస్ట్రాలజీ, ప్రోనాలజీ, రుద్రాక్షలు, రత్నాలు, ప్రశ్నాశాస్త్రం, మంత్రశాస్త్రం, పుట్టుమచ్చల శాస్త్రం, వాస్తు ఇలా పదకొండు శాస్త్రాల ద్వారా మీకు సరి అయిన పరిష్కార మార్గాన్ని సూచిస్తారు.
ఆర్థిక ఇబ్బందుల, వివాహం కావటం లేదా, విదేశీయానం చేయాలనుందా? ప్రతి మనిషికి ఏదొక సమస్య. ఈ సమస్యలకు పరిష్కారమై కేరళ సంఖ్యా జ్యోతిష్.